Hi friends, welcome back to my channel. జీవితంలో కొన్నిసార్లు ఎక్కువగా అతిగా మాట్లాడడం కన్నా కూడా మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మౌనం కూడా ఒక పవర్ఫుల్ ఆయుధమే కాబట్టి. ఆ మౌనంలో ఎన్నో మాటలు దాక్కొని ఉంటాయి, ఎన్నో గొడవలు జరుగుతుంటాయి, మనసు మదన పడుతూ ఉంటుంది. ప్రతి మాటకు బదులు ఇస్తాము కానీ అవి పెదవి దాటి బయటకు రావు. నోటి చివరి వరకు పదాలు దొర్లుతూ వచ్చినా పంటి బిగువున వాటిని పట్టి ఆపేస్తాయి. కొన్ని మాటలు చేతలు కూడా భరిస్తూ సైలెంట్గా ఉండడం అంత ఈజీ ఏమీ కాదు. కానీ మీరు ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఓ మెట్టు ఎక్కేసినట్టే. మీరు మీ బంధాలను కాపాడుకోవడానికి సైలెంట్గా ఉండొచ్చు, బంధం తెగిపోతుంది అనుకున్నప్పుడు సైలెంట్గా ఉండొచ్చు. కానీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోతున్నప్పుడు కూడా సైలెంట్గా ఉన్నారంటే మీరు రోజు రోజుకి మరింత వైలెంట్గా అయినా కావచ్చు, స్ట్రాంగ్గా అయినా కావచ్చు. కొన్నిసార్లు వేస్ట్ మాటలు అనవసరం అనిపించి కూడా మీరు మౌనంగా ఉండిపోతారు. లేదా మీరు మాట్లాడేది తప్పు అని వారికి చెప్పాల్సిన అవసరం మీకు లేదని అనిపించవచ్చు. ఎందుకంటే మీరేంటో మీకు తెలిస్తే చాలు, పక్కని వాళ్ళకు తెలియాల్సిన అవసరం లేదనే మెచ్యూరిటీ అయినా అయి ఉండొచ్చు. ఈ విషయంలో అయితే మీకు ఖచ్చితంగా క్లారిటీ ఉండాలి. లేదంటే మీరే ఆలోచనలతో ప్రెజర్ పెంచేసుకుంటారు. కోపంలో అనే మాటలు వెనక్కి తీసుకోవడం కష్టం. ఆ తప్పు మీరు చేయకూడదు అనుకుంటున్నారేమో బహుశా. అందుకే వారు అనే మాటలతోనే కడుపు నింపేసుకొని కుమిలిపోతూ ఆ తప్పు మీరే చేయకుండా సైలెంట్గా ఉన్నారేమో. ప్రతి మాటకు సమాధానం ఇవ్వడానికి సెకండ్ చాలు, కానీ ఆ విషయంలో అనరాని మాట ఒక్కటి అన్నా లైఫ్ లాంగ్ బాధపడాల్సి ఉంటుంది. ఇప్పటికే మీకు చాలా రిగ్రెట్స్ ఉంటాయి, మళ్ళీ కొత్తవి ఎందుకు తగిలించుకోవడం అని మౌనంగా ఉంటున్నారేమో. కొన్ని మాటలు పడుతూ వారి శాడిజాన్ని భరిస్తున్నారంటే, వాటికి సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉండి నవ్వుతున్నారంటే మీరు చాలా డేంజర్ స్టేజ్కి చేరుకున్నారని అర్థం. ఎందుకంటే ఆ నవ్వులో ఓ రకమైన నిట్టూర్పు ఉంటుంది, అది మిమ్మల్ని లాంగ్ బ్రీత్ తీసుకునేలా చేస్తుంది. పైగా నవ్వుకోవడం తప్పు కాదు. బ్యాక్గ్రౌండ్లో మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది అనే సాంగ్ వేసుకోండి. ఎందుకంటే ఈ స్టేజ్లో అంతకు మించి ఏమీ చేయలేము కాబట్టి. All the best. So friends, మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.